శివన్నారాయణకి ప్రాణగండం ఉందని స్వామీజీ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిన కుటుంబం. ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజుకొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే స్వామీజీ గారైతే ఇంకా వచ్చేస్తారు. వచ్చి లోపలికి రావడంతో రండి స్వామి రండి అని చెప్పేసి అందరూ కూడా ఆహ్వానం పలుకుతారు. ఇంకా శివన్నారాయణ అయితే అందరినీ కూడా పిలిపిస్తాడు. పిలిపించి అందరినీ హాల్లోనే ఉంచి, ఇదిగో స్వామి, వీళ్ళ అందరి జాతకాలు కూడా మీ చేతుల్లో పెడుతున్నాను. అసలు రాబోయే సంవత్సరం మాకేం జరుగుతుంది, అసలు మా విషయంలో అసలు ఏం జరగబోతుంది అనేది కొంచెం మీరు చూసి చెప్పండి. అసలు ఇంట్లో శాంతి అనేది ఉండడం లేదు అని చెప్పేసి చెప్పడంతో, తప్పకుండా శివన్నారాయణ గారు, నేనైతే నా స్వయశక్తుల ఏం జరగబోతుందో చెప్పడానికైతే నేను అంత జాగ్రత్తగా చెప్పడానికి ట్రై చేస్తాను, మిగతాదంతా శివేచ్ఛ అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేస్తాడు చెప్పడం. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ కార్తీక్ జాతకం అయితే చూస్తాడు స్వామీజీ. చూసి, కార్తీక్ నీకంతా మంచే జరగబోతుంది. నువ్వు ఎవరినైతే పెళ్లి చేసుకోవాలి అనుకున్నావో, ఎవరి దగ్గర అయితే మీ అమ్మ మీ నాన్న మాట తీసుకున్నారో వాళ్ళతోనే నీ పెళ్లి జరిగింది, కాబట్టి నీకంతా శుభమే కలుగుతుంది అని చెప్పేసి కార్తీక్తో అయితే చెప్తాడు. తర్వాత ఇంకా జ్యోత్స్న జాతకం అయితే ఇస్తాడు శివనారాయణ. జ్యోత్స్న జాతకం చూసి ఒక్కసారిగా, ఏంటి ఈ జాతకం ఇలా ఉంది, శివనారాయణ గారు మీ మనవరాలదేనా ఈ జాతకం అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటాడు స్వామీజీ. అవును స్వామి, ఇది నా మనవరాలదే అని చెప్పేసి తడుముకోకుండా పారిజాతం అయితే ఇన్వాల్వ్ అవుతుంది. అప్పుడైతే శివనారాయణ, పారిజాతం నువ్వు సైలెంట్గా ఉంటావా, స్వామీజీ గారు అడిగింది నన్ను, నేను సమాధానం చెప్పగలను అని చెప్పేసి శివనారాయణ చెప్తూ ఉంటాడు. స్వామీజీ అది నా మనవరాలు జ్యోత్స్న జాతకం అని చెప్పడంతో, లేదు శివనారాయణ గారు, మీ మనవరాలు జాతకం అంటే ఎలా ఉండాలో ఆ జాతకానికి ఈ జాతకం అయితే మ్యాచ్ అవ్వడం లేదు. ఈ జాతకం ప్రకారం కనుక మీరు చూడమన్నట్లయితే ఇలాగే చూసి నేను చెప్పగలను అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవును ఇలాగే చెప్పండి స్వామీజీ అని చెప్పడంతో, ఈ జాతక ప్రకారం చూస్తే మీకు ప్రాణగండం ఉంది. ఎవరైతే వీళ్ళ తాతగారు ఉన్నారో ఈ జాతక ప్రకారం వాళ్ళకి ఈ సంవత్సరమే ప్రాణగండం ఉంది, అది కూడా మీ మనవరాల ద్వారానే ఉంది అని చెప్పడంతో కుటుంబం అంతా కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సుమిత్ర అయితే, ఏంటి మావయ్య గారు ఏంటో నాకు అసలు ఏం అర్థం కావటం లేదు అని చెప్పేసి శివనారాయణతో అంటూ ఉంటే, కంగారు పడకమ్మా, స్వామీజీ గారే దానికి తగిన సొల్యూషన్ అయితే చెప్తారు అని చెప్పేసి ఇంకా శివనారాయణ చెప్తూ ఉండగా, మీరు క్షమించాలి నన్ను, ఎందుకంటే ఇది మీ మనవరాలు జాతకంతో ఏమాత్రం కూడా మ్యాచ్ అవ్వటం లేదు. కానీ మీరిచ్చిన జాతకం ప్రకారం చూస్తే ఈ అమ్మాయి మీ మనవరాలు కాదు, నాకు తెలిసి ఏదో జరిగింది, ఏదో జరగడం వల్ల మీ మనవరాలు మారిపోయింది, మీ మనవరాలు అయితే ఈ అమ్మాయి కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న గుండెల్లో అయితే గుబేలుమంటుంది. పారిజాతం గుండె జారిపోతుంది. ఏంటి స్వామీజీ మొత్తం నిజమే చెప్తున్నారు, నాకు ఇప్పుడు నేను మార్చేసానని చెప్తారే ఏంటి పిల్లల్ని అని చెప్పేసి పారిజాతం కంగారు పడుతూ ఉంటుంది. జ్యోత్స్న సైగ చేస్తూ ఉంటుంది, నువ్వు టెన్షన్ పడుకో, ఏమీ కాదు అని చెప్పేసి జ్యోత్స్న సైగ చేసేసరికి పారిజాతం ఏం తెలియనట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి పంతులు గారు అలా అంటారు, అది నా మనవరాలు జాతకమే, తను మనవరాలు కాకపోవడం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. శివ శివనారాయణ అయితే పారిజాతం నిన్ను సైలెంట్గా ఉండమని చెప్పాను కదా, ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు అని చెప్పేసి చాలా సీరియస్గా అనేసరికి ఇంకా పారిజాతం అయితే సైలెంట్గా ఉండిపోతుంది. క్షమించండి శివనారాయణ గారు, జాతక ప్రకారం చెప్తున్నాను, ఈ అమ్మాయి మీ మనవరాలు కాదు. ఈ అమ్మాయే కనుక మీ మనవరాలు అయితే మీకు ప్రాణగండం ఉంది, అది కూడా మీ మనవరాలు ద్వారానే. కానీ ఎవరైతే మీ మనవరాలు ఉంటారో ఆ మనవరాల్ని మీరు వెతికి తీసుకురావాలి. నా జాతక ప్రకారం అయితే నేను చూసిన దానికైతే ఇలాంటి జాతకం ఇప్పటివరకు అయితే నేను ఎప్పుడు చూడలేదు. తిని జీ ఈ జాతకం అంతా కూడా అన్ని లోటుపాట్లే ఉన్నాయి అని చెప్పేసి అంటూ ఉంటాడు స్వామీజీ. అప్పుడు కార్తీక్ అయితే దీపతో చెప్తూ ఉంటాడు, అవును మరదలా, నీ జాతకం చూస్తే మా తాత జాతకంతో మ్యాచ్ అవుతుంది, కానీ జ్యోత్స్న జాతకం ఎందుకు మ్యాచ్ అవుతుంది, జ్యోత్స్న దాసు దాసు మామయ్య కూతురు కదా అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఇంకా దీప అయితే ఊరుకో బావా, మాట్లాడుతున్నారు కదా విందాము అసలు ఏం జరుగుతుందో అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. స్వామీజీ చెప్తూ ఉంటారు, మీ మనవరాలు జాతకం అయితే ఇది కాదు, వెంటనే మీ మనవరాలు ఎక్కడుందో తీసుకుని రండి, మీ మనవరాలు ఈ మనవరాలు కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, మీ మనవరాలు ఎవరై ఉంటారో వాళ్ళని వెతుక్కొని మీ జీవితంలోకి వస్తేనే మీకున్న ప్రాణగండం అయితే తొలగిపోతుంది, లేదు అంటే కనుక మీకు ప్రాణగండం తప్పదు, ఇంతకు మించి అయితే నేనేమీ చెప్పలేను అని చెప్పేసి అంటూ ఉంటాడు శివనారాయణ శివనారాయణతో స్వామీజీ. అప్పుడైతే ఇంకా సుమిత్ర జాతకం అయితే ఇస్తారు. సుమిత్ర జాతకం ఇచ్చినప్పుడు, అమ్మ నువ్వు చిన్నప్పుడే నీ బిడ్డను కోల్పోయావు అని చెప్పడంతో ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. స్వామీజీ మీరేం చెప్తున్నారో నాకు అర్థం కాలేదు, నేను బిడ్డను కోల్పోవడం ఏంటిది, నా బిడ్డ నా ఎదురుగానే ఉంది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. నువ్వు చూసేదంతా నిజం కాదమ్మా, నువ్వు చూసేదంతా అబద్ధమే, కానీ నువ్వు చూసేదంతా నిజమే అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. నువ్వు నీ పొత్తిళ్లలో ఉన్నప్పుడే నీ బిడ్డ మాయమైపోయింది, నీ బిడ్డని దొంగిలించేశారు, ఈ జ్యోత్స్న నీ బిడ్డ కాదు అని చెప్పడంతో సుమిత్ర ఇంకా ఏడవడం మొదలు పెడుతుంది. దశరథ అయితే స్వామీజీ గారు ఏం చెప్పినప్పటికీ కూడా కరెక్ట్గానే చెప్తారు, ఈరోజు ఇలా చెప్తున్నారంటే ఖచ్చితంగా జ్యోత్స్న మా బిడ్డ కాదు, మరి మా బిడ్డ ఎవరు అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇది ఇలా జరిగినప్పుడు ఇంకా స్వామీజీ గారైతే వెళ్ళొస్తానండి, ఎంత త్వరగా మీ మనవరాల్ని ఇంటికి తీసుకుని వస్తే మీకు ప్రాణగండం తొలగిపోతుంది అని ఇంకొకసారి చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరూ కూడా ఒక్కటే ఆలోచిస్తూ ఉంటారు. ఏమండి ఏంటి అసలు ఇది, నాకేమీ అర్థం కావటం లేదు, మీకు ప్రాణగండం ఏంటి అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉంటుంది. ఏం పారిజాతం, విన్నావు కదా, ఎలా జరగాలంటే అలాగే జరుగుతుంది. దశరథ నువ్వు నాతో రా, నీతో నేను కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి శివనారాయణ దశరథను తీసుకుని బయటకైతే వెళ్తాడు. బయటికి వెళ్ళిన తర్వాత దశరథ నువ్వు అసలు ఏమనుకుంటున్నావు స్వామీజీ గారు చెప్పిన దాని గురించి అని చెప్పేసి అని అడిగితే, నాకు తెలిసి నాన్న, నాకు తెలిసి మా బిడ్డను ఎవరో మార్చేశారు. ఆ బిడ్డను మార్చడం వల్ల మా దగ్గర ఉండాల్సిన మా కన్న కూతురు మాయమైపోయింది. కానీ ఇప్పుడు జ్యోత్స్న ఆ ప్లేస్లో ఉంది. అసలు ఇది ఎలా జరగబోతుంది అని చెప్పి, ఎలా జరిగింది, ఎలా జరుగుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు. కానీ ఖచ్చితంగా నా కూతురు ఎక్కడుందో నేను కనిపెడతాను, కనిపెట్టి తీరుతాను, కనిపెట్టి నీ ప్రాణగండాన్ని నేను తొలగిస్తాను నాన్న అని చెప్పేసి చెప్పడంతో దశరథ నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా. కానీ ఆ జ్యోత్స్న నా మనవరాలు కాకపోవడం ఏంటో నాకు అర్థం కావటం లేదు. ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, కానీ ఏ రోజు కూడా జ్యోత్స్న మనసు మన మనసులతో కలవలేదు. జ్యోత్స్న మనస్తత్వం కానీ జ్యోత్స్న ప్రవర్తన కానీ మన ఇంట్లో ఎవరి ప్రవర్తనతో కూడా ముడి కాదు. కానీ ఒక పక్క ఒక పక్క ఆలోచిస్తూ ఉంటుంటే స్వామీజీ చెప్పింది నిజమే అనిపిస్తుంది. ఈ జ్యోత్స్న నా మనవరాలు కాదేమో, మరి నా మనవరాలు ఎక్కడుందంటావు? ఖచ్చితంగా వెతికి తీసుకురా దశరథ, నువ్వు తీసుకుని వస్తేనే మీ నాన్నను కాపాడుకోగలవు అని చెప్పేసి శివనారాయణతో అంటూ శివనారాయణ దశరథతో అంటూ ఉంటాడు. దశరథ అయితే నేను మాటిస్తున్నాను నాన్న, నా కూతుర్ని తీసుకుని వచ్చి నీ ఆయుష్ నేను పెంచుతాను, నిన్ను ప్రాణగండం నుండి నేను పడేస్తాను, నాకు దీపే నా కూతురేమో అనిపిస్తుంది నాన్న అని చెప్పేసి అని చెప్పడంతో ఇంకా శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు.